Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. విహారీ లక్ష్మి గుడికి వస్తారు. పోచమ్మ వాళ్ళిద్దరినీ చూస్తూ చాలా సంతోషపడుతూ మీ ఇద్దరికీ త్వరలో సంతానం కలగబోతుంది అనేసరికి ఇక విహారీ చాలా సంతోషపడతారు. పోచమ్మ, నాకు కాదు లక్ష్మికి చెప్పాలి, ఎందుకంటే తను నాకు దూరంగా ఉంటుంది. తను సూర్యవంశానికి కోడలు, కానీ నా కుటుంబం ఆనందం కోసం తను కోడలని ఎవరికీ చెప్పటం లేదు. అలాగే భర్తైన నన్ను దూరంగా ఉంచుతుంది అని చెప్పి అంటారు విహారీ. చూడు లక్ష్మి, నీ భర్త విహారిని నిన్ను ప్రేమగా చూసుకున్నప్పుడు నువ్వెందుకమ్మా తనకి దూరంగా ఉంటున్నావు అని అంటారు. పోచమ్మ తల్లి, ఈ ఇంటి ఆడబిడ్డగా ఆ దేవతకి కూతురుగా చేశావు, కానీ సహస్రమ్మ ప్రాణాలే పెట్టుకున్నారు విహారీ గారిపై. అలాంటి సహస్రమ్మకి నిన్ను దూరం చేయలేను. అలాగే విహారీ గారు సహస్రమ్మ ఇద్దరూ చాలా సంతోషంగా కలిసి ఆ ఇంటికి వారసులు ఇవ్వాలి అని అంటుంది లక్ష్మి. చూడు లక్ష్మి, నువ్వొకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తుంది. నిజం చెప్పాలి అంటే సూర్యవంశానికి వారసుని ఇచ్చింది ఇచ్చేది నువ్వే. ఏ కుటుంబం కోసం నువ్వు నీ ఆనందాన్ని నీ భర్తకి దూరం అవ్వాలనుకుంటున్నావో ఆ కుటుంబానికి ఖచ్చితంగా నువ్వు వారసుణ్ణి ఇవ్వబోతున్నావు. ఇది ఆ అమ్మవారే ఖచ్చితంగా రాసిన శాసనం అని అంటారు. ఇక పోచమ్మ లక్ష్మికి ఏమీ అర్థం కాదు. విహారీ లక్ష్మి కలిసి ఇక పోచమ్మ ఆశీర్వాదం తీసుకుని, చూసావా లక్ష్మి, ఆ దైవం కూడా మనిద్దరం భార్యాభర్తలమని ఆశీర్వదించారు. ఇక నువ్వు ఎందుకు ఇంకా బాధపడతావు? నేను నిన్ను మనస వాచ కర్మన భర్తగా నిన్నే కావాలనుకుంటున్నాను. నువ్వేమో కుటుంబం కోసం ఆలోచిస్తున్నావు. బాగా ఆలోచించు లక్ష్మి, ఎందుకంటే నన్ను నమ్మి అత్తయ్య మామయ్య నా చేతిలో నిన్ను పెట్టారు. నేను నీకు ద్రోహం చేస్తే మీ అమ్మ మీ నాన్నల ఉసురు నాకు తగులుతుంది అని చెప్పి అంటారు. వద్దు విహారీ గారు, అలా అనద్దు అని చెప్పి ఇక లక్ష్మి అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. విహారీ అనుకుంటారు, చూడు లక్ష్మి, నువ్వు నాకు ఎంత దూరంగా ఉన్నా ఆ విధి మాత్రం మనిద్దరినీ దగ్గరకే చేస్తుంది అని చెప్పి ఇక అక్కడి నుండి వెళ్ళిపోతారు విహారీ. ఇది ఇలా ఉండగా పద్మాక్షి రంగయ్య అనే మనిషిని పిలిపిస్తుంది. చెప్పండమ్మా, మీరు తాచుపాముని తీసుకురమ్మన్నారు. ఇప్పుడు ఈ పాము ఖచ్చితంగా మీరు చెప్పే మనిషి ప్రాణాలు తీస్తుంది అనగానే, ఇదిగో నేను ఎవరిని చంపాలనుకున్నానో దాని ఓని అనగానే, అమ్మా ఇప్పుడు ఈ ఓని గల అమ్మాయిని ఖచ్చితంగా వెంటాడి వెంటాడి ఈ తాచుపాము కాటు వేస్తుంది అని చెప్పి ఇక ఓనిని తీసి తాచుపాముకి వాసన చూపిస్తూ ఉంటారు రంగయ్య. ఒసే లక్ష్మి, నా కూతురు జీవితంతో విహారీ ఆడుకున్నాడు, కానీ నీ వెనకాలే తిరుగుతున్నాడు. నువ్వు చచ్చావనుకో నా కూతురు దగ్గరికి వస్తాడు, కానీ నేను చేసే కుట్ర మోసంతో ఈ ఇంటికి అసలైన వారసుడు నా కూతురే ఇచ్చినట్టు నమ్మిస్తాను అని చెప్పి పద్మాక్షి అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. కరెక్ట్గా అక్కడికి యమునమ్మ వస్తుంది. పద్మాక్షి కుట్రని మొత్తం వినేస్తుంది. అంటే పద్మాక్షి వదిన లక్ష్మిని చంపాలని తాచుపాముని ఇక రంగయ్యతో తెప్పిస్తుందా? ఎందుకు వదిన ఒక ఆడపిల్లని ఇంత ఘోరంగా అవమానించడమే కాదు తన ప్రాణాలు తీయాలనుకుంటున్నారు. అసలు మీరెందుకు ఇలా మారారు? మీకు కూడా ఆడపిల్ల ఉంది కదా. లేదు, లక్ష్మిని కాపాడుకోవాలి అని చెప్పి ఇక యమునమ్మ లక్ష్మి కోసం పరుగు పరుగున అంతా వెతుకుతూ ఉంటుంది. లక్ష్మి మాత్రం విహారీ గారు, పోచమ్మ, ఈ ఇంట్లో అందరూ, అలాగే యమునమ్మ నేను విహారీ గారికి భార్య అవ్వాలని కోరుకుంటున్నారు. కానీ ఎలా? అలా భార్యనైన మరుక్షణం ఈ ఇల్లు ముక్కలవుతుంది. పూర్వస్థితికి ఒకరికి ఒకరు కనీసం మాటలు లేకుండా ఇక ఈ కుటుంబమే విరిగిపోతుంది. అలా నా వల్ల కాకూడదు అని చెప్పి ఆలోచిస్తూ ఉండగానే ఇక రంగయ్య పంపించిన తాచుపాము ఇక లక్ష్మి ఓనిని వాసన చూసి లక్ష్మి వైపే వస్తూ ఉంటుంది. ఇటువైపు కరెక్ట్గా యమునమ్మ లక్ష్మిని చూస్తుంది. ఖచ్చితంగా ఆ పాము గనక కాటు వేస్తే లక్ష్మి చనిపోతుంది. నా ఇంటికి వారసుడినిచ్చే లక్ష్మికి ఇంతగా అన్యాయం చేయకూడదు అని చెప్పి యమునమ్మ వస్తూ వస్తూ ఇక లక్ష్మి అని చెప్పి పట్టుకుంటుంది. ఇంతలో పెద్ద తాచుపాము యమునమ్మని ఇక కాటేయాలని వస్తూ ఉండగానే ఇక లక్ష్మికి తెలియకపోవడంతో అమ్మ ఆగండి అని చెప్పి అంటూ ఉండగానే లక్ష్మిని కాటేయబోతూ యమునమ్మకి కాటేయాలని వస్తున్న ఆ తాచుపాముని గట్టిగా బలంగా ఇక లక్ష్మి తోక పట్టుకొని చుట్టూ చుట్టూ తిప్పి ఊరు చివరికి విసిరి కొడుతుంది. యమునమ్మ యమునమ్మ అనగానే అమ్మ లక్ష్మి ఏమీ కాలేదు కదా అనగానే మళ్ళీ ఆ తాచుపాము వస్తూ ఉంటుంది ఇటువైపు లక్ష్మీపైకి. ఇంతలో ఊరి జనాలందరూ వస్తారు. తాచుపాము లక్ష్మి వైపే వచ్చేసరికి ఎవరో ఈ తాచుపాముకి ఖచ్చితంగా మిమ్మల్ని చంపాలని పనిపెట్టారమ్మా, అందుకే మీ వెనకాలే వస్తుంది, దీనికి ఖచ్చితంగా మంత్రం వెయ్యాలి అనగానే పోచమ్మ వచ్చి ఆ తాచుపాముకి మంత్రం వేస్తుంది. ఆ తాచుపాము అక్కడికక్కడే ఆగిపోవడంతో లక్ష్మీ పాపం యమునమ్మను చూస్తుంది. లక్ష్మి వైపు బాధగా చూస్తూ, లక్ష్మి నువ్వు నా కుటుంబాన్ని కాపాడడం కోసం నీ సౌభాగ్యాన్నే కాదనుకుంటున్నావు, కానీ పాపాత్ములు నిన్ను చంపాలనుకుంటున్నారు అనగానే యమునమ్మ ఎవరు అని అడుగుతుంది. చూడమ్మా, ఎవరు ఏంటి అనేది తెలుసుకున్నా నువ్వు వాళ్ళని క్షమిస్తావు, కానీ ఒకటి మాత్రం నిజం, నిన్ను జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఖచ్చితంగా నువ్వు నా కొడుక్కి శాశ్వతంగా భార్యవి కావాలి అని చెప్పి యమునమ్మ పాపం లక్ష్మిని చూస్తూ బాధపడుతూ తన్ని జాగ్రత్తగా తీసుకుని వెళ్తుంది. ఇక పద్మాక్షి అనుకుంటుంది, ఈ ఈ ప్లాన్ కూడా ఫ్లాప్ అయిందా? అయినా ఆ లక్ష్మిని కాపాడింది ఈ యమున, యమున సంగతి తేలుస్తాను అని చెప్పి యమున వదిన అనగానే ఇక యమున చూస్తుంది పద్మాక్షి వైపు, తలుపు వేస్తుంది. ఏంటి తలుపేస్తున్నావు? ఆ లక్ష్మికి ఎందుకు నువ్వు అంత దాసోహం అవుతున్నావు? అది ఊరొచ్చి పెద్ద బిల్డప్ ఇచ్చి నా కూతురు ఇలా అవడానికి కారణం అదే అనగానే, ఏంటి వదినా ఎందుకలా మాట్లాడుతున్నారు అని అంటుంది యమునమ్మ. నేను ఆ లక్ష్మి అనగానే ఆపండి అని చెప్పి అంటుంది యమున. ఏంటి ఆపేది, ఏం తెలుసని ఆపాలి అనగానే ఇక యమునమ్మ పద్మాక్షి చెంప పగలగొడుతుంది. ఛీ, ఇప్పటిదాకా నా భర్త చెల్లెలవని నీకు ఎంతో గౌరవించాను, కానీ ఒక ఆడపిల్ల ప్రాణాలు తీయాలని తాచుపాముని ఉసిగొల్తావా? అసలు నువ్వు మనిషివేనా అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పద్మాక్షి. ఇక ఎందుకు ఎందుకు లక్ష్మిని చంపాలనుకుంటున్నావు, ఏం పాపం చేసింది అనగానే, ఓ నిజం తెలుసుకున్నావా, ఒక ఆడపిల్లని చంపాలని కుట్ర పన్నుతున్నాను అంటే దానికి కారణం కూడా నీకు తెలుసు కదా యమున అనగానే, ఏం తెలుసు అని అంటుంది యమునమ్మ. హా లక్ష్మి విహారీ అసలైన భార్య, మొదటి భార్యని నీకు తెలుసు కదా, నా కూతురికి ఇంత అన్యాయం చేసినా మీ తల్లి కొడుకులకి నేను తగిన బుద్ధి చెప్తాను అనగానే, అంటే అన్ని నిజాలు తెలుసు కూడా ఇంకా మౌనంగా ఎందుకు ఉన్నావు పద్మాక్షి వదిన, అత్తయ్యకి మామయ్యకి అందరికీ చెప్పండి అనగానే, అంటే నా కూతురికి అన్యాయం చేస్తూ నువ్వు ఆ లక్ష్మిని విహార్ని ఒకటి చేయాలనుకుంటున్నావా అనగానే, బంధం మొదటిగా వాళ్ళిద్దరికే ఏర్పడింది, తరువాత సహస్రమెల్లో మూడు ముళ్ళు వేశాడు అనగానే, అంటే నా కాళ్ళు పట్టుకుని నా ఇంటికి వచ్చి నీ కూతుర్ని చేసుకుంటానని అన్న మాట పక్కన పెట్టి ఆ లక్ష్మిని ఇంటి కోడలుగా నువ్వు చేయబోతున్నావన్నమాట. సరే ఇప్పుడు చెప్తున్నాను, విహారీ నా మేనల్లుడు, వాడు సహస్ర ఇద్దరు ఈ ఇంటికి వారసులివ్వాలి, వాళ్ళిద్దరే భార్యాభర్తలుగా ఉండాలి. నేను లక్ష్మిని చంపైనా సరే విహారీ లక్ సహస్రని ఒకటి చేస్తాను అనగానే, చూడండి వదిన, నేను ఇప్పటిదాకా ఇటువైపు నుండి ఆలోచించలేదు, ఇప్పుడు చెప్తున్నాను. సహస్రంటే విహారికి ఇష్టం లేదు, లక్ష్మి అంటేనే ఇష్టం, అది నువ్వు తెలుసుకో అనగానే ఎంత ధైర్యం. సరే సరే, లక్ష్మిని విహార్ని ఒకటి చేసి సూర్యవంశానికి మీ ఆయన అదే మా అన్నయ్యని కానీ వారసుని చేద్దామనుకుంటున్నాం అంతే కదా అనగానే, అవును, సహస్రకి ఎంత కావాలన్నా మా ఆస్తి అయినా మొత్తం ఇచ్చేస్తాము, మేము రోడ్డు మీద ఉంటాము అనగానే, చూడు యమునా వదిన, ఇప్పటిదాకా నేను చాలా మంచిగా ఆలోచించాను, కానీ ఇప్పుడు చెప్తున్నాను, అదే గనక నువ్వు చేస్తే విహారీ ప్రాణాలతో ఉండడు అని అంటుంది పద్మాక్షి. ఒక్కసారిగా యమునమ్మ షాక్ అవుతుంది. అంటే నా కొడుకుని చంపడానికి కూడా రెడీ అయిపోయావా అని అంటుంది. అవును, ఖచ్చితంగా చంపేస్తాను. నా కూతురికి అన్యాయం జరుగుతూ ఉంటే నీ కొడుకుని లక్ష్మిని ఏకం చేసి ఈ ఇంటికి పేరు ప్రఖ్యాతులు సూర్యవంశానికి చెందిన పిల్లల్ని కనిస్తావా? నా కూతురికి అన్యాయం చేస్తే మేనల్లుడని కూడా చూడను. ఈ విషయం ఎవరికైనా చెప్పావంటే బాగోదు, ఆ లక్ష్మి అంతం ఖచ్చితంగా చేస్తాను అనగానే ఇక యమునమ్మ గజగజ వణికిపోతూ ఉంటుంది. ఇక పద్మాక్షి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇదంతా లక్ష్మి వింటుంది. అంటే పద్మాక్షమ్మ నన్ను చంపాలనుకుంటున్నారా? ఆ విషయం యమునమ్మకు కూడా తెలిసిందా? మరి ఈ ఇంట్లో నిజాలు తెలిసాక విహారీ గారి ప్రాణానికే ముప్పుంటుంది. లేదు లేదు, నేను ఈ ఊరు నుండి వెళ్ళిపోవాలి, వీళ్ళకి అందనంత దూరంగా వెళ్ళిపోవాలి, అప్పుడే మనశ్శాంతి ఉంటుంది. పద్మాక్షమ్మకి నాకు విహారికి పెళ్ళయిందని తెలిసిపోయింది. అప్పటి నుండి నన్ను చంపాలనుకుంటున్నారు. ఆ రోజు ఆటోలో కూడా నేనే ఎక్కాను, కానీ సహస్రమ్మ ఆటోలో కూర్చుని బలైపోయింది. అంటే పద్మాక్షమ్మ నన్ను చంపాలనుకుంటున్నారు. ఒకవేళ యమునమ్మ నిజం తెలిసి అందరికీ నేనే ఇంటి కోడలుగా చేశారు అంటే ఖచ్చితంగా విహారీ గారి ప్రాణాలు పద్మాక్షమ్మ తీసేస్తుంది. ఈ నిజం తెలియకూడదు. నేను ఈరోజే ఈ ఊరు నుండి వెళ్ళిపోవాలి అని చెప్పి ఇక లక్ష్మి ఆ ఊరు నుండి వెళ్ళిపోవాలని నిర్ణయానికి వస్తుంది. ఇది ఇలా ఉండగా అంబిక సహస్ర దగ్గరికి వస్తుంది. పిన్ని, నాతో ఏమైనా మాట్లాడాలా అనగానే, ఎందుకు సహస్ర ఇంత డల్గా ఉన్నావు? సిటీలో ఉన్నప్పుడు నువ్వు చాలా హ్యాపీగా ఉన్నావు, కానీ ఇక్కడికి వచ్చాక ఆ లక్ష్మికి ఊరంతా జేజేలు పలుకుతున్నారు. అలాగే పంట పొలాలు కూడా నాశనం చేసి ఖచ్చితంగా సిటీకి వెళ్ళిపోవాలన్న ప్లాన్లన్నీ ఫ్లాప్ చేస్తుంది. ఇక ఈ ఊర్లోనే విహారీ లక్ష్మి చెట్టా పట్టాలేసుకొని తిరుగుతున్నారు. దానివల్లే కదా నువ్వు బాధపడుతున్నావు అనగానే, పిన్ని ఖచ్చితంగా అదే, బావా నాకు దగ్గర కావాలి, ఆ లక్ష్మి ఏం మాయ చేస్తుందో తెలియటం లేదు అనగానే దాని గురించి మనిద్దరికీ తెలుసు కదా, కానీ ఒకటి మాత్రం నిజం, విహారిని ఖచ్చితంగా నిన్ను ఒకటి చెయ్యాలి అంటే మీరు ఇక్కడ కాదు హనీమూన్కి వెళ్ళాలి, ఇదిగో మీకోసం టికెట్స్ నేను తెప్పించాను అనగానే ఇంతలో పద్మాక్షి వస్తుంది. ఏంటి అంబిక నువ్వు తెప్పించావా అని అంటారు. అవునక్క, సహస్రకి ఆపరేషన్ అయ్యి చాలా రోజులైంది, కానీ పెయిన్గా ఉన్న విహారీ విషయంలో నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. ఆ లక్ష్మికి ఈ ఊళ్ళో పొలాల గురించి సేంద్రియ వ్యవహారం గురించి చాలా బాగా తెలుసని ఊరందరూ నమ్ముతున్నారు. అప్పుడు విహారిని సహస్రని మనం హనీమూన్కి పంపించచ్చు కదా అని చెప్పి అంటుంది. ఇంతలో కాదాంబరి భక్తవత్సలం వచ్చి, అవును అవును సహస్రమ్మ, ఖచ్చితంగా నువ్వు నా మనవడు వెళ్ళండి అని అంటుంది. ఇక కాదాంబరి ఇటువైపు విహారీ వస్తారు. అదిగో విహారీ, నా కూతురితో పాటు నువ్వు కూడా ఈరోజు హనీమూన్కి వెళ్ళు అనగానే, అదేంటి అత్తయ్య ఈ ఊరికి వచ్చింది అనగానే, లక్ష్మి ఉంది కదా అన్నీ చూసుకుంటుంది. విహారీ నేను కూడా లక్ష్మికి హెల్ప్ చేస్తాను, సహస్ర అలా ఉండడం ఎవరికీ నచ్చటం లేదు అని అంటుంది అంబిక. ఈ ఊళ్ళో ఉన్న పనులన్నీ జాతరంతా పూర్తయ్యాక సిటీకి వెళ్ళాక ఆలోచిద్దాము, సహస్ర నువ్వు కూడానా అనగానే, బావా నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాను, అందుకే మన ఇద్దరం కొంచెం దూరం ఎక్కడికైనా వెళ్ళి ప్రశాంతంగా మన గురించే ఆలోచిద్దాము అని అంటుంది సహస్ర. నా కూతురికి మరోసారి అన్యాయం చేయాలనుకుంటున్నా విహారీ, రేపు మార్నింగే మీ ఇద్దరూ ఫ్లైట్ ఎక్కి హనీమూన్కి వెళ్ళండి. ఈ ఊళ్ళో ఏం జరిగినా ఖచ్చితంగా నీకు వాట్సాప్ చేస్తుంది కదా ఆ లక్ష్మి, అప్పుడు వద్దు గాని అనగానే ఇక విహారీ అక్కడి నుండి ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోతారు. అర్ధరాత్రి అవుతుంది. లక్ష్మి బట్టలన్నీ సర్దుకొని ఊరు విడిచి వెళ్ళిపోవాలని వెళ్తూ ఉంటుంది. జోరున వర్షం వస్తుంది. ఇటువైపు అంబిక అలాగే అమ్మిరాజు వీర్రాజు ముగ్గురు ఇదే సమయం ఆ లక్ష్మి ఒంటరిగా బట్టలు సర్దుకుని వెళ్తుంది అంటే ఇక ఈ ఊరు నుండి వెళ్ళిపోతుందేమో, దాన్ని చంపేసి ఆ పొలాల్లో పాతి పెట్టేయండి అని అంటుంది అంబిక. తప్పకుండా అనేసరికి ఇదంతా కరెక్ట్గా విహారీ వింటారు. అంబిక అత్తయ్య లక్ష్మిని చంపించాలనుకుంటున్నావా అని చెప్పి ఇక లక్ష్మి ఎటు వెళ్తుందో తెలియక పరుగు పరుగున లక్ష్మిని వెతుకుతూ ఉంటే లక్ష్మి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక లక్ష్మి చెయ్యి పట్టుకుంటారు విహారీ. లక్ష్మి ఎక్కడికి వెళ్తున్నావు? నా కుటుంబం ఆనందం కోసం నువ్వెందుకు వెళ్ళాలనుకుంటున్నావు అనగానే ఇంతలో రౌడీలు వెంబడిస్తారు. లక్ష్మి విహారీ ఇద్దరూ పరుగు పరుగున ఇక వెళ్తూ ఉండగానే ఇక అంత వర్షంలో రౌడీలకి లక్ష్మీ విహారీ కనిపించరు. ఒక చిన్న గుడిసె కనిపిస్తుంది. లక్ష్మి చాలా వర్షం వస్తుంది, ఎటు ఏంటో తెలియటం లేదు అని చెప్పి అనేసరికి విహారీ గారు అక్కడ చిన్న గుడిసె కనిపిస్తుంది అని చెప్పి గుడిసెలోకి తీసుకుని వెళ్తుంది. ఇక అక్కడ ఒక టవలు అలాగే దీపం అన్నీ ఉంటాయి. లక్ష్మి, ఇవన్నీ ఇక్కడెలా ఉన్నాయి అనగానే విహారీ గారు, రైతులు అలాగే అప్పటి కాలం వాళ్ళు ఎవరైనా ఇలాంటి విపత్తు వస్తుందని ఆల్రెడీ ఇలాంటివన్నీ తయారు చేస్తారు. వాళ్ళు వాడుకొని ఇక మిగతాది వదిలేసి వెళ్ళిపోతారు. అందుకే ఒక్కొక్కసారి మనకి దూరంగా చిన్న చిన్న గుడిసెలు కనిపిస్తూ ఉంటాయి అని చెప్పి అంటారు. సరే లక్ష్మి రా అని చెప్పి ఇక గుడిసెలోకి తీసుకుని వెళ్తారు. ఇక బాగా చలిగా ఉంటుంది లక్ష్మికి. లక్ష్మికి చలిగా ఉండేసరికి విహారి తన దగ్గరికి వచ్చి ఇక తనని కౌగిలించుకుంటారు. ఇక లక్ష్మికి ముద్దు పెడితే లక్ష్మి కూడా తనకి ముద్దు పెడుతూ ఉంటుంది. అలా ఆ రాత్రి ఏకమైపోతారు విహారీ లక్ష్మి. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.